హలో అండి అందరికీ, నా పేరు Chandana. సో ఈరోజు మన మినీ బ్లాగ్ ఏంటంటే, నేను రీసెంట్గా బెంగళూరు వెళ్ళానని చాలామందికి తెలుసు, ఎందుకంటే నేను పాస్ట్ వీడియోలు అప్లోడ్ చేశాను కాబట్టి. సో మేము బెంగళూరు వెళ్ళిన ఫస్ట్ డే రోజు ఒక లగ్జరియస్ రూమ్ తీసుకున్నాము. దాన్ని సూట్ రూమ్ అంటారు అనుకుంటాను. దాన్ని సూట్ రూమ్ అనడం కన్నా ఇది నార్మల్ రూమ్ అనడం మంచిది. మేము ఫస్ట్ ఆ రూమ్లో అడుగు పెట్టగానే అసలు బాబోయ్ బొద్దింకలే అండి. అసలు ఈ అమ్మాయి ఏంటి మరి చండాలంగా వాష్రూమ్ కూడా చూపిస్తుంది అనుకోకండి. లిటరల్లీ దానంత దరిద్రమైన వాష్రూమ్ ఇంకేడ చూడలేదు. ఇన్ఫ్యాక్ట్ పబ్లిక్ టాయిలెట్స్లో వాష్రూమ్ చాలా బాగుంటుంది. ఎన్ని రోజులు అయిందో అండి బాబు అసలు రూమ్ ఓపెన్ చేసి కూడా. ఇన్ఫ్యాక్ట్ మేము ఇట్లా బొద్దింకలు తిరుగుతున్నాయి అవి తిరుగుతున్నాయి అంటే అప్పుడు రూమ్లోకి వచ్చి చూసి అక్కడ టవల్ ఫెసిలిటీస్ పెట్టినారు. ఇంతకుముందు అసలు టవలే లేదు. కాక్రోజులు తిరుగుతున్నాయి. అక్కడ టీవీ ఉంది, ఆ టీవీ ఎందుకో కూడా నాకు తెలియదండి, అసలు పనే చేయట్లేదు. దాంతోపాటు ఈ గ్లాసెస్, అసలు గ్లాసెస్ కొంచెం పగిలిపోయిందండి. ఎక్కడైనా బయట నుంచి వచ్చి తీసేయచ్చు కూడా. బయట నుంచి చూస్తే చెత్త గల్లీలో ఉంది అదైతే. సరే పోనీ ఓకే, అన్ని పైసలు పెట్టినాం, సరే వేరే రూమ్ ఎక్స్చేంజ్ చేయండి అంటే మ్యామ్ టూ ఓ క్లాక్కి చేస్తాం, మ్యామ్ లెవెన్ ఓ క్లాక్కి చేస్తామని సాకులు చేసి అలాగో ఇలాగో వన్ డే మొత్తం కంప్లీట్ చేసినారు. ఈవెన్ నెక్స్ట్ డే రోజు రూమ్ క్లీన్ చేయడానికి కూడా ఎవరు రాలేదండి. అది చాలా డిసప్పాయింట్గా ఉంది మాకు. కనీసంలో కనీసం సూట్ రూమ్ తీసుకున్న వాళ్ళకి వాటర్ ఫెసిలిటీ కూడా లేదండి అసలు. బయట ఎక్కడో మూలకి క్యాన్ ఉంది, ఆ క్యాన్లో వెళ్ళి వాటర్ తీసుకోవాలి అంట. లిటరల్లీ ఇలాంటి హోటల్స్లో మీరు ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చేస్తే కామెంట్ చేయండి.